ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న 2024 సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి 2.5 సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు 1.5 సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మిధున రాశి వారికి శని భాగ్యాధిపతి భాగ్యస్థానంలో కుంభరాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ రాశి వారికి విపరీత రాజయోగ ఫలితాల్ని ఇస్తున్నాడు. ఇక రాహువు దశమంలో మీనరాశిలో, కేతువు కన్యారాశిలో చతుర్థ స్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా సంచారం సాగిస్తున్నారు. ఇక గురు భగవానుడు ఒక్కడే ఈ సంవత్సరం ఈ రాశి వారికి లాభస్థానం నుండి మే 1వ తేదీన వ్యయస్థానంలోకి మారుతున్నాడు. ఈ సంవత్సరము ఆరోగ్యపరంగా మిధున రాశి వారికి ఎలా ఉండబోతున్నది చూసినట్లయితే మే వరకు ఆరోగ్యం అత్యంత అనుకూలంగా ఉంటుంది. పూర్వం ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. తదుపరి గురువు వ్యయస్థానంలో సంచారం వల్ల ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది.
గురుబలం తగ్గగానే శని ప్రభావం పనిచేస్తుంది. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆహార నియమాలు, శుచి శుభ్రత పాటించండి. శరీరానికి తగిన వ్యాయామం కల్పించండి. పనుల్లో చురుగ్గా పాల్గొనండి. బద్ధకాన్ని వదిలిపెట్టండి. ఇక చతుర్థంలో కేతుగ్రహ సంచారం వల్ల కుటుంబం గురించి మీరు పడే ఆందోళన వల్ల మానసిక ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. కాబట్టి యోగా, ప్రాణాయామం వంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చి ఆచరించండి. ఈ రాశి వారి ఆర్థిక స్థితిగతులను పరిశీలించినట్లయితే ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహకారకుడైన గురువుగారి ఏకాదశ శుభ సంచారము అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా అనుకూల యోగాలను ఇస్తున్నది. మే వరకు పెట్టుబడుల్లో లాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి, వృత్తి వ్యాపారాల్లో ఎదుగుదల, ఐశ్వర్య ప్రాప్తి, స్థిరాస్తుల వృద్ధి, వాహన యోగం ఉంటుంది. మే 1వ తేదీ లోపు ఇల్లు, భూమి కొనాలి అనుకునేవారు, వ్యాపారాల్లో ఇతరత్రా పెట్టుబడులు పెట్టేవారు ఆ పరంగా లావాదేవీలు పూర్తి చేసుకోవాలి. తర్వాత గురువుగారి ద్వాదశ సంచారము శుభవ్యయాన్ని ఇస్తుంది. శుభకార్యాల కోసము, కుటుంబ అవసరాల కోసము డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అంచనాని మించి ఖర్చులు ఉండటం వల్ల అప్పు చేయవలసి రావచ్చు. కాబట్టి నియంత్రణ పాటించండి. ఆడంబరాలకు, గొప్పలకు పోవద్దు. గురువు వ్యయస్థాన సంచారంలో ఆదాయం మందగిస్తుంది. వచ్చిన ఆదాయం లోన్స్ కట్టడానికి ఉపయోగిస్తారు. డబ్బు పొదుపు చేయలేకపోతారు. ఇక కుటుంబ విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలుంటాయి. మే 1 వరకు ఇంటిలో ప్రశాంత ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆత్మీయత బాగుంటాయి. ఇంతకు ముందున్న కుటుంబ సమస్యలు కూడా తీరిపోతాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా అవగాహనతో ఉంటారు. చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదిరి పెళ్లి జరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. ఇక మీకు విదేశీ ప్రయాణాలు సానుకూల పడతాయి. బంధువులతో, సోదరులతో మంచి సంబంధాలు ఉంటాయి. అయితే ఈ అన్ని విషయాల్లో కూడా మే 1 తర్వాత కొంత అనుకూలత తగ్గుతుంది. కుటుంబ సభ్యులలో అవగాహన లోపిస్తుంది. అభిప్రాయ భేదాలుంటాయి. కాబట్టి వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. తొందరపాటుతనము, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కుటుంబ సభ్యుల గురించి ఎక్కువ పట్టించుకోవడం వల్ల వారు చికాకు పడవచ్చు. మా మీద పెత్తనం చేస్తున్నారు అని భావించవచ్చు. ఇక మీరు ఈ సంవత్సరం కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనం వంటివి చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. ఆధ్యాత్మిక భావనలు ఉంటాయి. మీరు ఎక్కువగా ఆలోచించకుండా ఏదో ఒక పనిలో నిమగ్నమవ్వడం, ధ్యానము, యోగా లాంటివి ఆచరించినట్లయితే మంచి ప్రశాంత జీవితాన్ని పొందగలుగుతారు. మిధున రాశి ఉద్యోగస్తులకు పూర్వార్థం చాలా బాగుంటుంది. ఏకాదశంలో గురువు, దశమ రాహువు, శుభయోగాలను ఇస్తున్నాడు. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు, గుర్తింపు, పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకునే వారి కలలు సాకారమవుతాయి. ఆశించిన చోట్లకు ట్రాన్స్ఫర్స్ అవుతాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే మే 1 తర్వాత అనుకూలత తగ్గుతుంది. ఇతరుల సహకారం తగ్గుతుంది. మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. మీ పని మీరు నిజాయితీతో, నిబద్ధతతో చేసుకుంటూ వెళ్ళండి. రహస్య శత్రువులను గమనించి అప్రమత్తంగా ఉండండి. అప్పుడే విజయవంతంగా ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులకు కూడా మే 1 వరకు వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త వ్యాపారాలు సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకుపోతాయి. అయితే మే 1 తర్వాత వ్యాపారం జోరు తగ్గుతుంది. ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. తప్పుడు పనులు చేయకుండా నిజాయితీగా వ్యాపారం చేయండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. విద్యార్థులకు మే 1 వరకు అత్యంత అనుకూల ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో రాణిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ కొట్టగలుగుతారు. విదేశాల్లో ఉన్నత విద్యకు తగిన అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మే 1 తర్వాత విద్యార్థులు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి చదువుపై మరింత శ్రద్ధాసక్తులు పెట్టండి. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రాశివారు గురుచరిత్ర పారాయణం చేయటము, గణపతిని ఆరాధించడము చేయాలి. గురువారం నాడు శనగలు నానబెట్టి గోవుకు తినిపించండి. పేద విద్యార్థులకు, గురువులకు సహాయం చేయండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇవి 2024 మిధున రాశి వారి సంవత్సర ఫలితాలు. మీలో ఎవరైనా మీ జన్మలగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశ వంటి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో మీ date of birth, time of birth, place of birth comment చేయండి. రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.